దానిమ్మ పండురో దీనిమ్మ పండురో కొరకనా కొరకనా కొరకనా.
కొరుకుదువులే గాని ముందు అన్నం తిను.
నాకు అనవద్దు.
ఆ తాగుడుకు పెట్టే డబ్బులు ఏదో కడుపు తిని సస్తేమి. ఇందా ఈ అరటిపండు అన్న తినేడు.
చూడు బావా, నువ్వేం తినలేదని మా చెల్లె నీకు అరటిపండు తినిపిస్తుంది. ఎంత ప్రేమ బావా మా చెల్లెకి నువ్వంటే.
ఏంద్రా బామదే, మీ చెల్లి నాకు వంకటింకర అట్టిగా ఇచ్చింది.
అరటికాయలు అన్నీ వంకర టింకర్గానే ఉంటాయి కదా బావా.
హ్మ్, అరటి పండ్లు వంకర టింకరగా ఉంటాయని మా తమ్ముడికి తెలీదా?
ఏంద్రా బామద్దే, నేనేమన్నా తాగినానా? అరటి పండ్లు ఎట్లుంటాయో నాకు తెలీదా?
ఆయనకి ఇప్పుడు అన్ని వంకర టింకరగానే కనిపిస్తాయిలే అన్నయ్య.
నువ్వు అట్లా అనద్దే నా ముద్దుల పెళ్ళామా.
చిచి, నువ్వు తాగి నన్ను ముట్టుకోవద్దు.
నేను తాగినానా? నేను తాగినానా? వాసన చూడు, వాసన చూడు, వాసన చూడు.
అయ్యో రామా, నువ్వు సంసారం అయితే నువ్వెందుకు తాగుతుంది? మేమే తాగినాం. వాసన చూడు, వాసన చూడు, వాసన చూడు.